నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. కార్తీక మాసంలో వచ్చే మరొక ముఖ్యమైన పర్వదినము క్షీరాబ్ది ద్వాదశి అండి. శుక్ల ఏకాదశి నాడు యోగ నిద్రలో ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొని క్షీరాబ్ది ద్వాదశి నాడు బృందావన విహారానికి లక్ష్మీదేవి సహితంగా వస్తారండి. ఆ రోజునే మనం క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటాము. అమృతం కోసం దేవతలందరూ క్షీరసాగరాన్ని మదించిన రోజు క్షీరాబ్ది ద్వాదశి అండి. అందుకే దీనిని చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మనం ఎలా పూజించాలి, ఎక్కడ పూజించాలి, అలాగే ఉసిరి మొక్కని తులసి మొక్కని కలిపి పూజించాలి కదా. మా ఇంట్లో ఉసిరి మొక్క లేదండి, అటువంటప్పుడు మేము ఎలా పూజించాలి, లేదా కొంతమంది మేము తులసి మొక్కని పెట్టుకోలేదండి, అటువంటప్పుడు మేము ఎలా పూజించుకోవాలి, మా ఇంట్లో తులసి కోట లేదు అనుకున్న వాళ్ళు మన ఇంట్లోనే సులభంగా పూజ చేసుకునే విధానాన్ని నేను వివరంగా ఈ వీడియోలో అనేది చెప్తానండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. ఇంతకీ 2025 సంవత్సరంలో మనకి క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ 2వ తారీఖు ఆదివారం వచ్చిందండి. ఈ రోజున అవకాశం ఉన్న వాళ్ళు తులసి మొక్క, ఉసిరి మొక్క రెండు ఉంటే రెండింటిని పెట్టుకొని పూజించుకోవచ్చండి. తులసి మొక్క పక్కనే మనం ఉసిరి మొక్కను కూడా పెట్టుకుంటాం కదండి, అలా పూజించుకోవచ్చు. ఒకవేళ ఉసిరి మొక్క లేదండి అనుకున్న వాళ్ళు బయట దొరుకుతాయండి, అలా తీసుకొచ్చుకున్నా పర్లేదు. లేదా ఒక కొమ్మని, ఉసిరిక కొమ్మని తెచ్చుకొనైనా కూడా తులసి మొక్కలో పెట్టుకొని అలా కూడా పూజించవచ్చండి. ఒకవేళ మాకు ఇవేమి ఉసిరి మొక్క అస్సలు దొరకలేదండి అనుకున్న వాళ్ళు మీరు ఈ కార్తీక మాసంలో మనము దామోదరునిగా పూజిస్తాం కదండి, ఒక మట్టి ముద్దని, అలాగా ఒక చిన్న మట్టి ముద్ద తీసుకొని దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి మనం అలాగే ఉసిరి రూపంలో ఉన్న కార్తీక దామోదరునిగా పెట్టుకొని కూడా తులసి మొక్క మొదట్లో పెట్టుకొని మనం అలా కూడా పూజించుకోవచ్చండి. ఈ విధంగా మనకు ఉన్నంత వరకు తులసి మొక్క దగ్గర బృందావన విహారానికి వస్తున్నారు కదండి స్వామివారు, అమ్మవారితో కలిసి వస్తున్నారు కదండి. మనకి చేతనైనంత వరకు తులసి మొక్క దగ్గర అందంగా అలంకరించుకోవాలండి. శంకుచక్ర నామాలు కూడా వేసుకొని తులసి మొక్క దగ్గర లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా పెట్టుకొని శంకుచక్ర నామాలు కూడా వేసుకొని మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని ఇంకా ఈరోజు పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ఎందుకంటే స్వామివారు బృందావన విహారానికి వచ్చినప్పుడు మన దీపాలు ఏ ఇంట అయితే ఇలా చక్కగా సాయంకాలము ఇలా దీపాలు వెలుగుతూ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకుంటారు, వారి ఇంట సకల శుభాలు కలుగుతాయండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఎవరైతే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు బృందావన విహారానికి వచ్చిన లక్ష్మీనారాయణను పూజిస్తారో వారు చేసిన పాపాలన్నీ కూడా అగ్ని ఎందు పడిన దూది వలె హరించుకుపోయి వారి ఇంట అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు వెలిగించే దీపాలు మాత్రం ఎన్ని దీపాలు వెలిగించాలి అంటే 9, 11, 21, 27 ఇలా వెలిగించాలండి. మీ ఇంకా బేసి సంఖ్యలో వెలిగించాలి ఈ దీపాలు అనేది. పిండి దీపాలు వెలిగించినా పర్లేదండి. ఉసిరి దీపాలు దొరికితే మాత్రం ఉసిరి దీపాలు వెలిగించండి, చాలా మంచిదండి. ఈ రోజున ఉసిరి దీప దానం కానీ ఏదైనా కూడా పిండి దీపదానం కానీ అలాగే స్వయంపాక దానం కానీ ఈ రోజు చేసే దానాలకి విశేషమైన ఫలితం ఉంటుందండి. పూజ అంతా కూడా తులసికోట దగ్గరే చేసుకోవాలా, లేదా మేము పూజా మందిరంలో మా దగ్గర తులసికోట లేదండి అనుకున్న వాళ్ళు మీరు పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చండి. అటువంటి వాళ్ళు లేదా ఈ కొంతమంది ఈ ఒక్క రోజు వరకు తులసి మొక్కను తీసుకొచ్చుకొని అలాగే ఉసిరి మొక్కను కూడా రెండింటిని తీసుకొచ్చుకొని పూజించే వాళ్ళు కూడా ఉంటారు. అలా కూడా పూజించుకోవచ్చండి. మా ఇంట్లో తులసికోట దగ్గర ఎక్కువ ప్లేస్ లేదండి. మేము ఇంటి లోపల చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. మనం వెలిగించే ఈ దీపాలు అనేది కూడా ఒక్కొక్కసారి గాలికి కొండెక్కుతాయి కదండి. అటువంటప్పుడు కూడా ఒకవేళ మేము హాల్లో కానీ ఏదైనా ఒక అట్లా ఏర్పాటు చేసుకొని చేసుకుంటామండి అంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మేము ఇన్ని రకాలుగా చేయలేమండి అనుకునే వాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా తులసికోట దగ్గర ఉంటుంది కదండి, ఉసిరి మొక్క ఉంటే ఉసిరి మొక్క పెట్టుకోండి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్లు కార్తీక దామోదరునిగా ఒక చిన్న మట్టి ముద్దను చేసి గంధము కుంకుమతోటి పెట్టుకొని ఆ తులసికోట దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద లక్ష్మీనారాయణల ఫోటో పెట్టుకొని స్వామివారిని పూలతోటి అందంగా అలంకరించి మీకు వీలైనన్ని దీపాలు అలంకరించుకొని అలాగే స్వామివారికి తాంబూలం కూడా సమర్పించండి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే పాయసం చేసి పెట్టండి ఈరోజు స్వామివారికి. అలాగే వడపప్పు, పానకము, కొబ్బరికాయ ఇవి మాత్రం ఉండేలా చూసుకోండి. అలాగే చలిమిడి కూడా పెట్టండి. ఈ రోజున అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన రోజు అని కూడా చెప్పుకున్నాం కదండి. అందువల్ల స్వామివారి ఫోటో దగ్గర ఒక గ్లాసులో మీరు ఆవు పాలు పెట్టి ఒక చెరకు ముక్క ఉంటుంది కదండి, పెద్ద గడల కాకుండా ఒక చిన్న చెరకు ముక్క తీసుకొని చిలికినట్లయితే ఆ పాలు చింది లక్ష్మీనారాయణల ఫోటో మీద పడేలాగా చూసుకోండి. ఇలా చేస్తే చాలా మంచిదండి. అవకాశం ఉన్నంత వరకు ఈరోజు మీకు వీలైనన్ని దీపాలు వెలిగించండి. ఈ విధంగా తులసికోట దగ్గర అలా పూజ చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలో కూడా పూజ చేసుకోవచ్చండి. ఈరోజు చేసే దానాలకి విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. లక్ష్మీనారాయణల అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.